ఆంధ్రజ్యోతి పత్రిక చూద్దాం ఇప్పుడు. రెండు కమిటీలు విభజన సమస్యల పరిష్కారానికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సీఎంల సమావేశంలో నిర్ణయం అంటూ వార్త వేసుకొని వచ్చింది. తొలుత సీఎస్లతో అధికారుల కమిటీ 2 వారాల్లో భేటీ, ఇరు రాష్ట్రాల మంత్రులతో మరో కమిటీ నియామకం. అధికారుల కమిటీలలో తేలకపోతే మంత్రుల కమిటీ దృష్టికి, అక్కడ పరిష్కరించిన సమస్యకు సీఎంల ఆమోదం. డ్రగ్స్ నిరోధానికి అదనపు డీజీలతో కోఆర్డినేషన్ కమిటీ, సీఎంలు రేవంత్ చంద్రబాబు సమావేశంలో నిర్ణయాలు. డిప్యూటీ సీఎం భట్టి, ఏపీ మంత్రి సత్యప్రసాద్ వెల్లడి. గంట 45 నిమిషాల పాటు కొనసాగిన సీఎంల భేటీ అంటూ వార్త వేసింది ఇక్కడ. బాబుకు కాళోజీ పుస్తకం నా గొడవను బహుకరించిన రేవంత్. వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని సీఎం రేవంత్ రెడ్డికి భట్టి అందించిన బాబు అంటూ వార్త ఇక్కడ. మొత్తం మీద రెండు కమిటీలు విభజన సమస్యల పరిష్కారానికి తెలంగాణ సీఎంల సమావేశంలో నిర్ణయం అంటూ వార్త తీసుకొని వచ్చింది. చిన్న చిన్న సమస్యలపై పేచీలు వద్దు, మనోభావాలు దెబ్బతినకుండా పరిష్కరిద్దాం, ముందు రెండైనా చక్కదిద్దితే సానుకూలత. 70 అంశాలు అధికారుల స్థాయిలోనే, 50 మిగతా 20 మంత్రుల కమిటీల ద్వారా. అప్పటికి ఇంకా అవసరమైతే కేంద్రం వద్దకు సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు ఏకాభిప్రాయం అంటూ వార్త వేసుకొని వచ్చింది. 13వ పేజీలోని వార్త ఇది. ఒకేసారి సమస్యలన్నీ తీరిపోతాయని అనుకోవద్దు, ఒక్కో దాన్ని నెమ్మదిగా పరిశీలించుకుంటూ వెళ్ళాలి. ఇక సమస్యలు తీరవు అన్న వాతావరణం ఉండొద్దు. సకాలంలో పరిష్కారం కాక ఇప్పటికే తెలుగు రాష్ట్రాలు చాలా నష్టపోయాయి, ఇక మీదటైనా సాగదీయొద్దు అంటూ వార్త వేసుకుంది. సమావేశంలో చంద్రబాబు, రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద సాగదీయద్దు, సమస్యలను కూర్చొని పరిష్కరించుకుందాం, మెల్లగా అయినా సరే పరిశీలించుకుందాం అంటూ వార్త ఇది. నవ్విపోదురుగాక అంటూ కొత్త పలుకులు 4వ పేజీలోని వార్త ఇది. 23న కేంద్ర బడ్జెట్, ఈ నెల 22 నుంచి ఆగస్టు 12 వరకు పార్లమెంట్ అంటూ 2వ పేజీలోని వార్త ఇది. కాంగ్రెస్ కు దమ్ముంటే ఫిరాయించిన ఎమ్మెల్యే స్థానాల్లో ఎన్నికలకు వెళ్ళాలి అంటూ వార్త వేసింది ఇక్కడ 12వ పేజీలోని వార్త. 26 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారని చెప్పడం కాదు, రాజీనామా చేయించి గెలిపించుకోండి. ఉప ఎన్నికలు జరిగితే అన్ని సీట్లు బీజేపీకే, బీఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్, ఇదేనా పాంచ్ న్యాయ్? కేంద్ర మంత్రి పదవితో చేతులు కట్టేసినట్లయింది, అయినా నా దూకుడు ఆగదు బండి సంజయ్. వనపర్తి బీజేపీ నాయకుడు శ్రీధర్ రెడ్డి హత్యపై ఐజీకి ఫోన్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద కాంగ్రెస్ కు దమ్ముంటే ఫిరాయించిన ఎమ్మెల్యే స్థానాల్లో ఎన్నికలకు వెళ్ళాలి అంటూ బండి సంజయ్ నిన్న చెప్పడం జరిగింది.
కొండ చర్యలు విరిగిపడి ఇద్దరు హైదరాబాదీల మృతి, ఉత్తరాఖండ్లో దుర్ఘటన అంటూ రెండో పేజీలోని వార్త ఇది. ఇరాన్ అధ్యక్షుడిగా పెజెస్కియాన్, రెండో పేజీలోని వార్త ఇది. ఇస్లామిక్ రిపబ్లిక్ లో సంస్కరణవాది విజయం. వృత్తిరీత్యా వైద్యుడు హిజాబ్ నిబంధనలను సరళీకరిస్తానని ప్రచారం అంటూ రెండో పేజీలోని వార్త ఇది. కాంగ్రెస్ లోకి ఎమ్మెల్యే బండ్లా, బీఆర్ఎస్ లో మరో వికెట్ డౌన్, రేవంత్ సమక్షంలో చేరిన కృష్ణమోహన్ రెడ్డి. 1-2 రోజుల్లో మరికొందరు గులాబీ ఎమ్మెల్యేలు. ప్రభుత్వ సలహాదారుగా కె కేశవరావు కేబినెట్ హోదా ఇచ్చిన ప్రభుత్వం అంటూ వార్త వేసుకొని వచ్చింది 12వ పేజీలోని వార్త. 7 బిల్లులకు గవర్నర్ ఆమోదం అంటూ వార్త వేసుకొని వచ్చింది 13వ పేజీలోని వార్త. ఇక్కడ ఏడాదికి 2 సార్లు టెట్ నిబంధనలను సవరిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అంటూ 12వ పేజీలో వార్త. మొత్తం మీద ఏడాదికి 2 సార్లు టెట్ వేయబోతుంది అంటూ తెలంగాణ సర్కార్ చెప్పింది. 4000కు పైగా సిఎస్ఈ సీట్లు అంటూ 12వ పేజీలో వార్త ఇది కూడా. షెడ్యూల్ ప్రకటించలేదు, వాయిదా ఎక్కడిది అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.